వారంలో వస్తుందో దోమలు చిన్నయ్య, దోమలు చిన్నయి జబ్బులే కాళ్ళ నొప్పులు వాటి మీద కాదురా, జ్వరం కాళ్ళ నొప్పులు వాటి మీద జ్వరం కాళ్ళ నొప్పులు వాటి మీద కాదురా, దోమలు చిన్నయ్య, దోమలు చిన్నయి జబ్బులే.
అలానే మన సబ్ కలెక్టర్ గారు శ్రీ రాఘవేంద్ర మీనా గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
പ്രണവം നാദമായുണരും തുടിയോ വേദകലാമൃത പുണ്യം പ്രകൃതിയും നിന്നിൽ വികോ ശിവോഹം ശ്രീ രമണ ನಿನಗೆ ನಮೋ ನಮೋ.
గుర్తించలేదు. కానీ ఎప్పుడైతే ఇవన్నీ పాతబడిపోతాయో అప్పుడు ఇవి మీ జీవితాన్ని తల్లక్రిందులుగా మార్చేస్తాయి.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మీద ఆ, ఇక్కడ వచ్చాము. ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం ప్రతి నెల మూడవ శనివారంకి మ- మన రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. ఇది ముఖ్య ఉద్దేశం అంటే మన ప్రిమైసెస్కి, మన ఇంటికి, ఆ, మన ఆ, ఎక్కడెక్కడ మనం పని చేస్తున్నామో అక్కడ అన్ని ఏరియాకి అందుబాటులో అది శుభ్రమైన ఆ, చేయడానికి ఒక ప్రయత్నం. ఆ, మన కేంద్ర ప్రభుత్వంలో స్వచ్ఛ భారత్ లాగా ఒక ప్రోగ్రాం నడుస్తూ ఉన్నది. సో దాని ఆ థీమ్లో ఇక్కడ మన రాష్ట్రంలో ఆ, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఇప్పుడు నడుస్తూ ఆ, నడుస్తూ ఉన్నది. లాస్ట్ గత నెలలో మనం ఆ, ప్లాస్టిక్ మీద ఇది చేసాము. ఈసారి ఈ వేస్ట్ చెక్ మీద చేస్తున్నాము. ఈ వేస్ట్ చెక్ మీద మనం ప్రతిరోజు మొబైల్ కానీ, టీవీ కానీ, కంప్యూటర్ కానీ ప్రతిరోజు మనం యూజ్ చేస్తూ ఉన్నాము. అది యూజ్ అయిన తర్వాత, వాళ్ళది లైఫ్ ఎండ్ అయిన తర్వాత మనం ఆ, సరిగా వాళ్ళకి డిస్పోజ్ చేయలేకపోతే ఆ, చాలా ఇబ్బంది వస్తుంది. ఆ, మనిషికి కూడా ఇబ్బంది వస్తుంది, ఆ, మన పశువులకి కూడా ఇబ్బంది వస్తుంది. సో దాని ఆ, మీద ఇప్పుడు ఆ, మనం ఆ, ఇది ఆ, ఆ, కమిషనర్ గారు ఒక డీటెయిల్గా చెప్పారు, ఎలా ఆ, ఈ వేస్ట్కి మేనేజ్ చేయాలి, ఎలా మీరు డిస్పోజ్ చేయొచ్చు, మీరు డిస్పోజ్ చేయలేకపోతే శానిటేషన్ వర్కర్కి ఎలా హ్యాండ్ చేయాలి, ఒక ప్రజెంటేషన్ కూడా మీకు ఇవ్వడం జరిగింది.
ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రజల ఆరోగ్యం అంతా బాగుంటేనే మనం బాగుంటాం అన్నటువంటి ఉద్దేశంతో ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ యావత్ రాష్ట్రం అంతా కూడా ఈరోజు అందరూ కూడా ఇలాంటి అవగాహన మీటింగులు పెట్టి అసలు ఏం చేయాలి, మనం ఏం చేయాలా, అలాగే ప్రజలు ఏం చేయాలనేటువంటి విషయాన్ని మీకు అందరికి కూడా స్పష్టంగా తెలియజేస్తున్నారు. నేను చెప్పేది ఒకటే, ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా ప్రతి ఒక్కరూ ముందు మీ ఇల్లు శుభ్రం చేసుకోండి, తర్వాత మీ ఇంటి ముందున్నటువంటి ఆ యొక్క స్థలాన్ని శుభ్రం చేసుకోండి, అధికారులు మీ ఆఫీసుని శుద్ధం చేసుకోండి, మీ ఫైళ్ళు శుద్ధం చేసుకోండి, అలాగే వ్యాపారస్తులు మీ అంగటి ముందు ఉన్న చెత్తని అంతా చేర్చి ఒకచోట చేర్చి మీరు మున్సిపాలిటీ సంబంధించినటువంటి దాంట్లో వేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ముందు మేమేమి చెప్పినా చేయాల్సింది మీరు.
ఏదంటే మీకోసమే ఇది, ఇది గవర్నమెంట్ కోసమో చంద్రబాబు నాయుడు గారి కోసమో మా కోసమో కాదు, మీకోసమే బాబు గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు పెట్టాడు. అలాగే ఎలక్ట్రానిక్ పరికరాలు ఏదైనా చెడిపోయి ఉంటే అవన్నీ కూడా సేకరించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే విలేజెస్లో కానీ టౌన్లో కానీ పొదుపు మహిళలు కూడా ఈ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ప్రతి ఒక్కరిపైన ఒక బాధ్యతని పెట్టాడు మన ముఖ్యమంత్రి గారు. ఆ బాధ్యతని నెరవేరిస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో ఎక్కడ కూడా ప్రజలు అనారోగ్యానికి లోను కారు, ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినటువంటి మా సబ్ కలెక్టర్ గారికి, మా కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మనము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున ఈ సంవత్సరం జనవరి నెల నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రతి నెల మూడో శనివారం ప్రతి నెల మూడో శనివారం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణతో ఒక ప్రతి నెలకు కూడా ఒక థీమ్తో మనకి ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే ప్రతి నెల కూడా మూడో శనివారం గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక జిల్లాకి వెళ్తున్నారు. గడిచిన నాలుగు నెలలు అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చు ఈరోజు కూడా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి ఎంత ప్రత్యేకతను, ఒక ఇంపార్టెన్స్ను గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆయన ఇవే కాకుండా మనం చూసుకున్నట్టయితే ఈరోజు ఈ మ ఈ నెల మన కాన్సెప్ట్ ఈ వేస్ట్. మన చేతిలో అందరిలో కూడా సెల్ ఫోన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నాయి. మార్నింగ్ లేస్తే సెల్ ఫోన్, నైట్ పడుకునేంత వరకు సెల్ ఫోన్, చుట్టూ కూడా మనిషి చుట్టూ ఈ వైర్స్తోనే మనము మన జీవితం అంతా ఒక చక్రబంధంలో వేసినట్టు అయిపోతున్నాం. సో ఇవన్నీ కూడా వాడి మీరు మూలన పడేస్తారు, రెండు రోజుల తర్వాత మీరు చెత్త కుండీలో పడేస్తారు. ఆ తర్వాత ఎటు వెళ్తున్నాయి, ఏమవుతున్నాయి అనేది కూడా మీరు అందరూ ఆలోచించాలి. ఈ వైర్లు, ఈ ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్, వీటన్నిటిలో కూడా అనేక రకమైనటువంటి మనకి మెటాలిక్ ప్రోడక్ట్స్ ఉంటాయి. అంటే మెర్క్యూరీ, లెడ్, అల్యూమినియం, ఇట్లాగా ఇవన్నీ కూడా ఆఖరికి మనం వేసే చెత్త అంతా కూడా చెత్త కుప్పల్లోకి వెళ్ళి, అక్కడి నుంచి డంప్ యార్డ్లోకి వెళ్ళి, అక్కడి నుంచి ఇవన్నీ కూడా భూమిలో కలిసిపోయి తిరిగి మనము తాగే నీళ్ళల్లోకి కాలక్రమేణా చేరుకుంటుంది. కనుక మీరందరూ కూడా ఈరోజు ఈ ఎలక్ట్రానిక్స్ మీరంతా ఒక ప్రతిజ్ఞ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీ ఇళ్లలో ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్నీ కూడా తీసి మనం ఏర్పాటు చేసేటువంటి కౌంటర్లో ఇచ్చినట్టయితే అక్కడి నుంచి మనము మన మున్సిపాలిటీ వాళ్ళు జాగ్రత్తగా వాటిని డిస్పోజ్ చేస్తారు.
వెంకటేశ్వరన్న కొద్దిగా అట్టను.
పనిచేస్తుందా?